నమస్కారం, ఏ నైన్ భక్తికి స్వాగతం. భగవాన్ శ్రీ రమణ మహర్షి. రమణ మహర్షి అంటేనే ఒక అఖండ జ్ఞాన జ్యోతి స్వరూపం. ఆ జ్ఞానానికి అంతమెక్కడో ఆదెక్కడో తెలియని అఖండమైన జ్ఞానం. భగవాన్ రమణ మహర్షి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ మాసంలో ఇరవై తొమ్మిదవ తారీఖు అర్ధరాత్రి, అంటే సుమారు ఒంటి గంట సమయంలో, అనగా ముప్పైవ డిసెంబర్ పునర్వసు నక్షత్రంలో అవతరించిన పరమపురుషుడు. వారికి వెంకటేశ్వరుడు అని పేరు పెట్టారు. అది వెంకట్రామన్గా మారి తర్వాత రమణుడు అని ముద్దుగా పిలువబడ్డారు. వీరిని శ్రీ కుమారస్వామి అవతారంగా కూడా భావిస్తూ ఉంటారు. వారు తరచుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్తూ ఉండేవారు. వీరికి ఒక అన్నగారు, ఒక తమ్ముడు, ఒక చెల్లెలు ఉన్నారు. తండ్రి చనిపోవడం వల్ల తన పినతండ్రి వద్ద పెరిగారు. arunachalam అంటే సాక్షాత్ భగవంతుడే అని వీరికి భావం ఉండేది. శ్రీ రమణులకు పదహారవ సంవత్సరంలోనే ఏ గురువు ఉపదేశం లేకుండా ఆత్మానుభూతి పొందారు. బ్రహ్మానుభూతి పొందిన తర్వాత వారి జీవితమే మారిపోయింది. ఒకసారి వారి అన్నగారు ఒక విషయం మీద ఆయనని మందలించారు. ఆ మందలింపే ఈశ్వరుడి పిలుపుగా తలచి ఇల్లు వదిలి arunachalam నికి కేవలం మూడు రూపాయలతో ఎన్నో కష్టాలు పడి arunachalam నికి వెళ్ళి కోవెల ముందు నిలబడి, అప్ప నీ ఆజ్ఞ మేరకు వచ్చేశాను అని ఆ స్వామికి విన్నవించుకున్నారు. ఎటువంటి నమస్కారం కానీ, ప్రదక్షిణలు కానీ, సాష్టాంగ దండ ప్రమాణాలు కానీ చేయకుండా ఆ అరుణాచలేశ్వరుని తన తండ్రిని కౌగులించుకున్నట్లుగా కౌగులించుకున్నారు. తన చేతిలో ఉన్న భక్ష్యాల పొట్లాలు పక్కనున్న కోనెట్లు విసిరేసి తల మీద ఉన్న జుట్టంతా సమర్పించేసుకుని తాను కట్టుకున్న వస్త్రంలో ఒక ముక్కని కౌపీనంగా కట్టేసుకుని మిగిలిన వస్త్రాన్ని, ద్రవ్యాన్ని పక్కనున్న కోనేటిలో పారవేశారు. ఆ మహనీయుని రాక చూసి ఆ తల్లి గంగమ్మ కూడా ఉప్పొంగి ఆనంద బాష్పాలని ఒక్కసారిగా కుంభవృష్టిలాగా కురిపించేసిందిట. అప్పటి వరకు ఆ గ్రామంలో వర్షాలు అనేవి లేవు. భగవాన్ రాక వల్ల ఆ రోజు పుష్కలంగా నీరు ప్రవహించింది. ఒక్క కౌపీనం తప్ప ఏది ఉపయోగించకుండా, ఎండ వాన చలి లెక్క చేయకుండా ధ్యాన నిష్టలో నిమగ్నుడైన ఆ యువకుడిని చూసి ఆ గ్రామ ప్రజలు వెంకటరామన్ ఒక సామాన్యమైన వ్యక్తి కాదని, సాక్షాత్ భగవానుడే అని నమ్మి అప్పటి నుంచి భగవాన్ రమణ మహర్షిగా ఆయనని కొలవడం మొదలుపెట్టారు. వారి పేరు ప్రతిష్టలు ప్రఖ్యాతులు నలుమూలలా పాకి వారి లీలలు తెలుసుకుని వారిని స్వామిగా భావించి పూజించడం మొదలుపెట్టారు జనులందరూ. భగవాన్ శ్రీ రమణ మహర్షి ఎల్లప్పుడూ మౌనంగా ఉంటూ నిరాడంబరంగా ఉండేవారు.
ఆయన నేను ప్రత్యేకంగా వేరు అనే భావం లేకుండా అందరితో కలిసిమెలిసి సరిసమానంగా ఉంటూ ఉండేవారు. ఆయన ఆశ్రమానికి కొందరు ఆయన్ని పరీక్షించడానికి వచ్చేవాళ్ళు, మరికొందరు ఆయన మీద ప్రేమతో వచ్చేవారు. కొంతమంది ఆయనకి మా మీద ప్రేమ ఉందో లేదో అనే భావంతో వచ్చేవారు. కొంతమంది అసలు అంత దూరం నుంచి వచ్చాం కదా, స్వామి మనని పలకరిస్తారో పలకరించారో అనే భావంతో వచ్చేవారు. ఎలా వచ్చినా శ్రీ రమణమహర్షి వాళ్ళందరినీ కూడా సరిసమానంగా ప్రేమించుతూ ఉండేవారు. మరి కొంతమంది స్వామి ఏం చమత్కారాలు చేస్తారో అని వచ్చేస్తూ ఉండేవాళ్ళు. భగవాన్ రమణ మహర్షి వీళ్ళందరితోనూ కూడా ఒకేలాగా సమత్వాన్ని చూపిస్తూ ఉండేవారు. కానీ వారిపై స్వామిత్వం చూపించాలి అని ప్రజలు వాళ్ళు తెచ్చిన ఫలాలు, పలహారాలు, కానుకలు ఇవన్నీ ఇస్తే భగవాన్ లొంగిపోతారు అనే ఆశతో కూడా కొంతమంది వస్తూ ఉండేవారు. అట్టివారు భగవాన్కి ఒక నమస్కారం సమర్పించుకుంటే చాలు అని పళ్ళు అలాంటివి ఇవ్వడం వల్ల వాళ్ళ కోరికలు భగవాను ఇట్టే నెరవేరుస్తారనే ఉద్దేశంతో ఆయన వచ్చి బాధించిన వాళ్ళు కూడా ఉన్నారు. మరికొందరు తమ కోరికల కోసం కాకపోయినా మూఢభక్తి చేత లేదంటే పిచ్చి ప్రేమతో భగవాన్ శ్రీ రమణమహర్షి వారి మీద సమత్వం చూపించి భగవాన్కి ఇష్టం లేకపోయినా కూడా బలవంతంగా తాము తెచ్చిన ఫలపుష్పాలతోనూ కానుకలతోనూ ఆయనకి సమర్పించుకోవడానికి ప్రయత్నించి అందరిలో చూపించుకోవడానికి ప్రయత్నించిన వాళ్ళు కూడా ఉండేవాళ్ళు. భగవాన్ గురించి తెలుసుకోకపోవడం వల్లే ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉండేవి. అయితే భగవాన్ శ్రీ రమణ మహర్షి వారిని మనస పూజించేందుకు ఎలాంటి కోరికలు లేకుండా, ఆశలు లేకుండా వచ్చే చాలామంది భక్తులు కూడా ఉండేవాళ్ళు. వాళ్ళు మౌనంగా వచ్చి భగవాన్ని సేవించి వెళ్ళిపోతూ ఉండేవారు. కొంతమంది స్వామి బాటని పూర్తిగా నమ్ముకుని ఉత్తమ శిష్యులుగా మారిన వారు కూడా చాలామంది ఉండేవారు. ఆయన నిరాడంబరతని, గొప్పతనాన్ని చెప్పే కొన్ని సంఘటనలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారికి తరచూ కాళ్ల నొప్పుల బాధ ఉండేది. ఆ బాధ నివారణకి వారు కాళ్ళకి తైలం తెప్పించుకుని రాసుకుంటూ ఉండేవారు. అయితే కొంతమంది సేవకులు పోటీపడి వంతుల వారీగా సమయాన్ని కేటాయించుకుని కాళ్ళు ఒత్తడం ప్రారంభించారు. ఇది చూసి భగవాను ఆ పోటీకి కారణం అలాంటి సేవకులకు ఈ సేవ చేయడం వల్ల పుణ్యం, పురుషార్థం లభిస్తుందనే ఆశతో వాళ్ళు ఇలా చేస్తున్నారని గ్రహించి, నా కాళ్ళు కాసేపు నేనే ఒత్తుకుంటాను, నాకు మాత్రం పుణ్యం రావద్దా అని భగవాన్ వారి కాళ్ళని వాళ్లే ఒత్తుకోవడం మొదలుపెట్టేవారు. దీనివల్ల ఎవరైతే ఈ పుణ్యం లభిస్తుంది అని ఆశతో సేవ చేయడానికి వచ్చి ఎవరైతే ఇలా చేస్తూ ఉండేవారో, ప్రతిఫలాపేక్ష కోసం సేవ చేసేవారో వాళ్ళు ఇట్లాంటి స్వామిత్వం తగదు అని చెప్పి భగవాన్ మాటల్లో ఇలాగా చెప్తూ ఉండేవారు అనమాట.
భగవాన్కు బలాన్నిచ్చే ఔషధానికి సంబంధించిన సరుకుల గురించి ఒక డాక్టర్ గారు కొన్ని సరుకులు తెప్పించుకోమని రాయగా, ఔషధమైతే రాశారు కానీ డబ్బు కోసం ఎవరిని అడగాలి, వేళకి అందరితో పాటు తినేసి పట్టెడు మెతుకులు తిని వచ్చేవాడిని. ఒకవేళ ఆలస్యమైతే ఈ ఆశ్రమంలో అన్నం పెట్టరేమో అన్న భయంతో ఉండేవాడిని. ఇలాంటి ఖరీదైన మందు కొనుక్కోవాలంటే ఎవరిని నేను యాచించేవాడిని? పనిచేసే వాళ్ళకి ఇలాంటి బలమైన మందులు అవసరమని, తీరిగ్గా కూర్చునే వాళ్ళకి నాకెందుకు ఇలాంటి మందులు అని భగవాన్ అంటూ ఉండేవారు. ఇదంతా వారి నిరాడంబరతని మనకి చెప్తూ ఉంటుంది. అలాగే భగవాన్కి ప్రత్యేకత ఏమైనా చూపిస్తే కూడా ఇష్టపడేవారు కాదు. సేవలకు కూడా చాలా దూరంగా ఉండేవారు. ఆయన సాక్షాత్తు ఈశ్వరుడి రూపం. అయినా వారెప్పుడూ వారొక యజమాని అని, వారు చెప్పినట్లుగా జరగాలని, వారి ఆధిపత్యాన్ని అందరూ అంగీకరించాలని ఎప్పుడూ అలా ప్రవర్తించలేదు. అలాగే భగవాన్కి ఏదైనా పదార్థాన్ని వృధా చేయడం కూడా ఇష్టం ఉండేది కాదు. ఎంతో జాగ్రత్త వహించేవారు. ఏ కారణం చేతైనా సరే ప్రత్యేకంగా ఇది మంచిది, ఇది బాగుంటుంది, ఆ భగవాన్కి పెడదాము అని చెప్పి ఎవరైనా అనుకుంటే భగవాన్ ఆ రోజు దాన్ని నిరాకరించేవారు. అలాగే భగవాన్ గిరి ప్రదక్షిణ చేసి ఆశ్రమానికి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కునే అలవాటు ఉండేది. ఆ సమయంలో కొందరు భక్తులు వారి పాదతీర్థం కొరకే కాచుకుని ఉండేవాళ్ళు. అది గమనించిన భగవాన్ కాళ్ళు కడుక్కోవడం మానేశారు. అలాగే కొంతమంది భగవాన్ భోజనం చేసిన విస్తరిలో భోజనం చేయడానికి పోటీ పడేవారు. వారు చేయి కడుక్కునే గిన్నెలో ఉన్న నీళ్ళని తీర్థంగా స్వీకరించడానికి ఇష్టపడేవాళ్ళు. ఒకసారి భగవాన్ భోజనం చేస్తూ ఉండగా ఒక అమ్మాయి వచ్చి వేచి ఉండడం చూసి భగవాన్ కారణం అడిగారు. ఆ అమ్మాయి తీర్థం కొరకు నేను వేచి ఉన్నాను అని చెప్పి చెప్పింది. భగవాన్ చేయి కడుక్కున్న నీళ్ళని తెమ్మనమని వారి అమ్మగారు ఆమెను పంపించారని, ఆ తీర్థం కోసం ఆ అమ్మాయి అక్కడ వేచి ఉందని చెప్పి ఆ అమ్మాయి చెప్పగా, వెంటనే భగవాన్ తన విస్తరిని, తను చేయి కడుక్కున్న నీళ్ళని అక్కడి నుంచి పారవేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి బయట చేయి కడుక్కోవడం మొదలుపెట్టారు. భగవాన్ దేహానికి సేవ చేయడం కన్నా వారు బోధించిన ప్రకారం నడుచుకోమని అందరికీ చెప్తూ ఉండేవారు. భగవాన్ సాష్టాంగ నమస్కారానికి అర్థం కూడా చెప్పారు. అది ఎలా అంటే సా అష్ట అంగ నమస్కారం అంటే రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు భుజాలు, వక్షస్థలం మరియు లలాటం, ఈ ఎనిమిది అంగాలు భూమికి ఆనించి నమస్కరించాలి. దీని భావన ఈ మన్ను మన్నుతో చేరుతుంది, నేను నేనుగా ఉంటాను అని విచారించి తెలుసుకోవాలి. భగవాన్ ఉద్దేశం స్వామిత్వాన్ని చూపించి మహాపురుషుల్ని ఆకట్టుకోవాలి అని ప్రయత్నించకూడదు అనేది.
అందుకే ఒక సందర్భంలో మా బోటి వాళ్ళకే స్వామిత్వం విషయంలో ఇంత కష్టం కలుగుతుంటే ఇక ఆ పరమేశ్వరుడి విషయంలో ఎంత కష్టమో కదా అని అన్నారు. అనగా ప్రతిరోజు ఎంతోమంది సర్వేశ్వరుని ప్రార్థిస్తూ ఎన్నో కష్టాలు, కోరికలు ఆ సర్వేశ్వరునికి చెప్పడం జరుగుతుంది. మరి ఆ సర్వేశ్వరుడు ఇలా ఎంతమందిని తృప్తిపరచాలి? భగవాన్ ఉద్దేశం నమస్కారాలతో మహాపురుషులను ఆకర్షించడానికి ప్రయత్నించవద్దని, ఒక్క నమస్కారం పెట్టడం వల్ల ఇంకా ఆ మహాపురుషునిపై అధికారం చలాయించడం, ప్రతిఫలం కొరకు ఆశించకూడదని ఆయన ఈ విధంగా చెప్తూ ఉండేవారు. ఆ విధంగా ఆయన నిరాడంబరంగా ఉంటూ ఎన్నో బోధలు చేస్తూ తన పనుల ద్వారా భక్తులలో ఉన్న అహంకారాన్ని, అవగుణాలని మార్చి వాళ్ళని వాళ్ళు ఉద్ధరించుకోవడం కోసం సహాయం చేస్తూ ఉండేవారు. ఆయన దేహంలో లేకపోయినా కూడా ఇప్పటికీ ఎంతో మందికి మార్గదర్శకులు అవుతున్నారు ఆయన బోధనల వల్ల. ఈరోజు ఆయన జన్మించిన రోజు కాబట్టి ఆ మహానుభావుని మనం స్మరించుకుందాం.